మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమం వింటున్న దేవుని బిడలని మీకు శుభం కలుగునుగాక. అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈ శుభవేళ ఓ చక్కని విషయం పరిశుద్ధ గ్రంథంలో రాయబడింది. ఆ ప్రస్తావన మీతో పంచుకోవాలని నేను కోరుకుంటూ ఈ విషయాన్ని మీకు చదివి వినిపించాలని కోరుకుంటున్నాను. ఇక్కడ రాయబడిన మాట ఏమిటంటే, ఒక వ్యక్తిని గురించి పరిచయం చేసేటప్పుడు వీళ్ళు మహామేధావులండి, ఆస్తిపరులండి, దానకర్తలండి, వీళ్ళు మహాజ్ఞానులండి, వీళ్ళు గ్రామం మొత్తానికి మేలు చేశారండి, వీళ్ళు దయగలిగిన వాళ్ళు గనక ఆ కుటుంబాలని మరలా ఆదరించారండి అంటూ ఒక వ్యక్తిని గురించి పరిచయం చేసేటప్పుడు మనం చాలాసార్లు వాళ్ళ గుణగణాలని పరిచయం చేసి వాళ్ళని పరిచయం చేస్తే మనం కూడా అప్పుడప్పుడు వాళ్ళకి నమస్కరిస్తాం. ఇది మనం నడుస్తున్న చూస్తున్న వాస్తవం. కానీ ఈరోజు నేను మీకు చెప్పగలిగింది ఏమిటో తెలుసా? ఒక వ్యక్తిని కీర్తనాకారుడు పరిచయం చేస్తున్నాడు. ఆ పరిచయంలో వాడిన ఆ మాట ఏమిటో తెలుసా? నూట నలభై ఆరవ కీర్తనలోని ఐదో వాక్యంలో ఇలాగన రాయబడింది, యెహోవా గొప్పవాడు, మన ప్రభు గొప్పవాడు, ఆయన అధిక శక్తిమంతుడు. ఆ మాట చాలా నాకు ఇష్టమైంది. అంటే ప్రభు గొప్పవాడు అనలా, మన ప్రభువు గొప్పవాడు అంటే ఇతను ఎవరు? ఆయనను ప్రభువుగా కలిగి ఉన్నాడు. ఇక్కడ మన మాట ఏముంది తెలుసా? నా ప్రభు అన్న మన ప్రభు అంటే మన జీవితానికి భూమి మీద పరిపాలన చేసే ప్రభువులు చాలామందిని చూసాం. కానీ ఈయన ఎవరో తెలుసా? గొప్ప ప్రభు, మన ప్రభు. అంటే లోకంలో ఉన్న ప్రభువుల కంటే ఈయన గొప్పతనం ఏమిటి? బైబిల్లో చెబుతుంది, ఆయన సర్వము చేయగలన సర్వశక్తిమంతుడు. మరొక మాట చెబుతాను, తన ప్రజల కోసం ఎలాంటి అవసరమైనా తీర్చగలిగిన వాడు. దారి లేక తల్లడిల్లిపోతూ గమ్యం తెరక్క, వెనక వెళ్ళలేక, ముందుకు సాగలేక వాళ్ళ పైన సాగుతున్న వేళ, కానీ ఆకాశమందున దేవుడు తన గొప్పతనాన్ని తన ప్రజలకు చూపించి మీకు నేను సాయం చేస్తాను అంటూ సముద్రంలో దారి కలుగ చేశాడు. ఆ విచిత్రం ఏంటంటే సముద్రం మీద దాటి వెళ్లే ప్రయోగాలు ప్రయత్నాలు జరగల, సముద్రాన్ని విడగొట్టి దానిని దారిగా చేసి వీళ్ళని నడిపిస్తూ వచ్చాడు. ఈ మాట విన్నప్పుడు దేవుడు క్రొత్త దారి చేయగలిగిన వాడు, రెక్కల మీద మోయగలిగిన వాడు, వీళ్ళు ఇంకో రకంగా చెప్పాలంటే మరొక దారి నడిపించగలిగిన వాడు, కానీ ఆ పరిస్థితులను దారి కల్పించగలిగిన వాడు. అందుకే మన ప్రభువు గొప్పవాడు అంటున్నాడు.
ఆ మాట చదివినప్పుడు నా పరిస్థితులలో, నా కుటుంబ సమస్యలో ఎన్నో సేవారంగాల ఒడిదుడుకులు వచ్చాయి. అంటే ఆ సమస్య దాటలేమని కానీ, ఇక ఆ సమస్యకు పరిష్కారం లేదని కానీ, ఇక ఇంతే కదా ముగింపు అనుకున్న రోజులు నా జీవితంలో కూడా దొర్లాయి. కానీ ఆకాశమందున దేవుడు ఎంత చక్కటి మాట రాశాడండి. ఈ కీర్తనాకారుడు నా కొరకు నీ కొరకే రాసి అంటాడు. మన ప్రభు అంటే మనం ఆయన్ని ప్రభువుగా కలిగి ఉంటే ఎన్ని గొప్ప కార్యాలు జరుగుతాయి. అంటే ఆయన మనకు ప్రభువుగాను మనం ఆయన ప్రజగా మారాలి, ఆయన గణపరచాలి, ఆయన పెత్తనానికి లోబడాలి, ఆయన నడిపింపుకు అప్పగించుకోవాలి. ప్రభుత్వానికి మనం అప్పగించుకున్నట్టుగానే పరలోక ప్రభుత్వం ఉందిగా, అదే యేసు అనే దేవుని పరిపాలన, యెహోవా దేవుని ఆధిపత్యం ఉంది. దానికి మనం అప్పగించుకుంటే ఆయన గొప్పవాడు గనక సముద్రంను కూడా నీకు ఒక దారి కలుగజేసి అక్కడి నుంచి నడిపిస్తే జనం ముక్కు మీద వేలేసుకుంటారు. ఆయన ఎంత శక్తిమంతుడు అంటే ఒక మాట చెప్పాలి అంటే, వీళ్ళు నీళ్లు లేక అల్లాడిపోయినప్పుడు అరణ్యంలో ఏడ్చారు. దేవుడు అన్నాడు కదా, ఆ బండ దగ్గరికి వెళ్ళి కర్రతో నీ చేతిలో ఉన్న యెహోవా కర్ర చేత, దేవుని కర్ర చేత తాకు అని కొట్టమన్నాడు. కొట్టిన తర్వాత అక్కడ ఒక విచిత్రమైన మాట రాశాడు. నేను నీకు ఎదురుగా నిలబడతాను, నాకు ఎదురుగా నీవు నిలబడని చెప్పాడు. బండపైన ఆయన ఉన్నాడు, బండ ముందు ఇతను ఉన్నాడు. అలా కొట్టగానే జలములు ప్రవాహంగా వచ్చాయి. ఇక్కడ రాయబడిన మాట, బండ మామూలు బండే, అది కూడా చిన్న బండే, కానీ నీళ్లు రావడం గొప్పదే, రా వస్తాయి కూడా. కానీ విస్తార జల ప్రవాహం వచ్చి ఏడు లక్షల మంది తాగడం అంటే బండ సైజు ఎంత? ఆయనకి సైజు అక్కరలా, దాని ఉనికి పట్టు అక్కరలా. ఆయన శక్తి కార్యాలు చేయటానికి బండున్నా దాంతో కార్యం చేస్తాడు. ఒక ఐదు రొట్టెలు చేతిలో ఉంటే అద్భుతం చేయగలిగిన వాడు, ఒకవేళ గాలం ఉంటే దాంతో కార్యం చేయగలిగిన వాడు. ఈ శుభవేళ నీ వ్యక్తిగత జీవితంలో ఎన్నో సమస్యలు నలిగిపోతున్నా ఒక్క క్షణం మన ప్రభు గొప్పవాడని అంగీకరించి ఆయన దగ్గరకు రాగలిగితే, ఆయన శక్తిమంతుడిని నీవు అప్పగించుకోగలిగితే ఈరోజే అద్భుతాలు, శక్తి కలిగిన కార్యాలు మీరు చూడబోతున్నారు. పరిశుద్ధులను ప్రేమమయుడైన ప్రభు బిడ్డలను దీవించండి, కుటుంబాలను ఆశీర్వదించండి. ఆ ఇంట్లో శక్తి కలిగిన కార్యాలు జరగాలి, పిల్లల క్షేమం ఉండాలి, పెద్దల ఆరోగ్యం ఉండాలి, పసిపిల్లల క్షేమం, అలాగే గర్భిణీ స్త్రీలని, సంతానం లేని వారిని కనికరించండి. వివాహం కిందకు వారి పిల్లల్ని ఆశీర్వదించండి. వివాహాలు జరగాలి. చదువులలోనూ, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయములలోనూ నివాసం లేని వారి పట్లను అన్నిటికంటే రక్షణ భాగ్యం కలగాలి. కృపగల నీతో సాగేటట్టుగా నీవు వారికి దేవుడిగా ఉండి నడిపించి మేలు చేయమని యేసు పేరట వేడుచున్నాము తండ్రి, ఆమేన్.